నమస్తే అండి. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వ కూటమి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయకుండా కొనసాగిస్తామని హామీ ఇచ్చినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. అంతేకాదు, వారి జీతాలను కూడా పెంచుతామన్నారు. ఆ దశగానే ఇప్పుడు ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందని చెప్పవచ్చు. తాజాగా దీనిపై సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పందించారు. ఏపీలో వాలంటీర్ వ్యవస్థను తొలగిస్తామంటూ వస్తున్నటువంటి ప్రచారాన్ని అది అబద్ధమని మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఖండించారు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. వాలంటీర్ల వాలంటీర్లను వైసీపీ ప్రభుత్వం రాజకీయంగా వాడుకుందన్నారు. వారి భవిష్యత్తును దెబ్బకొట్టేందుకు ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. గత ప్రభుత్వం ఏడాది కాలంగా వాలంటీర్ సేవలను రెన్యువల్ చేయకుండా వారిని మోసం చేసిందన్నారు. అయితే ఈ విధంగా వైసీపీ ప్రభుత్వం ఒత్తిడి కారణంగా తాము రాజీనామా చేశామని కొందరు సీఎం చంద్రబాబు గారిని కలిసి తమ ఆవేదన తెలిపారు. తమను విధుల్లోకి తీసుకోవాలని వేడుకున్నారు. దీనిపై త్వరలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. అలాగే దీనిపై ప్రజల అభిప్రాయాలు, సూచనలు కూడా తీసుకోనుంది. తాము అధికారంలోనికి వస్తే వాలంటీర్లకు పదివేల రూపాయల వేతనం ఇస్తామని టీడీపీ కూటమి మాట ఇచ్చిన సంగతి తెలిసిందే. దీనికి కట్టుబడి ఉంటామని చెప్పారు ఆయన. అయితే రాష్ట్రంలో గ్రామ, వార్డు, సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా వాలంటీర్ల సేవలను మరింత సమర్థంగా వినియోగించుకోవాలని, వీరి ద్వారా ప్రజలకు ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించాలనేటటువంటి అంశం ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశించారు. అదేవిధంగా వాలంటీర్ల విద్యార్హత, వయసు వివరాలు నేరుగా సేకరించాలని, వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇవ్వాలని చంద్రబాబు సర్కారు భావిస్తుంది. మొత్తంగా చూస్తే వాలంటీర్ల వ్యవస్థ స్వరూపమే మార్చేసేటటువంటి మార్చేసేలాగా, అలాగే ప్రజలకు మంచి సేవ అందించేలాగా ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. అయితే వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తుందని తేలింది. అయితే ముందున్నటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటి? రాజీనామా కొందరు చేశారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? అయితే కొత్త వారికి ఈ విధుల్లోకి తీసుకుంటారా అనేటటువంటి విషయంపై ఇంకా క్లారిటీ రానుంది. ఎనీహో, ఏదైనా కానీ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారు అని మాత్రం ఇప్పుడు చెప్పుకోవచ్చు. ఇది ఒక మంచి శుభపరిణామంగానే చెప్పొచ్చు.